Hi team, good evening. ఈ రోజున మన కలుజులపాడు, ప్రకాశం జిల్లా మార్కాపురం దగ్గరలో మనం Launching చేసిన 200 ఎకరాలకు గాను ఆల్రెడీ మీరు 15 రోజుల క్రితమే ఓపెనింగ్కి ముందే క్లోజింగ్ చేసి రికార్డు బద్దలు కొట్టారు. ఇదంతా కూడా ఈ ఘన విజయం మన కస్టమర్లు మనల్ని నమ్మడం వలన, ప్లస్ మీ యొక్క నమ్మకం వలన, మీరు ఈ రోజున ప్రతి అసోసియేట్ అండ్ లీడర్లు అందరూ కూడా మీ యొక్క కృషి వలన ఈరోజు ఇంత పెద్ద సక్సెస్ భారతదేశ చరిత్రలోనే మొదటిసారిగా మీరందరూ ఇవ్వడం జరిగింది కంపెనీకి. నిజంగా ఈ రోజున ఇంత సక్సెస్ సుమారు 700 కార్లు, 3500 మంది కస్టమర్లు అండ్ అసోసియేట్తో ఒక ప్రభంజనంలా వచ్చి ఈ రోజున ఒక సక్సెస్ఫుల్గా సక్సెస్ చేశారు. ఇంత ఘన విజయాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా కంపెనీ తరపున మేమందరం కూడా రుణపడి ఉంటామండి. అదేవిధంగా ఈ రోజున ప్రతి అసోసియేట్ అండ్ లీడర్లే కాకుండా మనకు సపోర్ట్ మన వెనక బ్యాక్ సైడ్ ఎన్నుదన్నుగా ప్రతి సూపర్వైజర్లు కావచ్చు, మన అడ్మినిస్ట్రేషన్ యొక్క ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇది నాది అని పనిచేయడం వల్లనే ఇంత సక్సెస్ రావడానికి గల కారణం. చూశారు, ఈరోజు ఇంత ప్రభంజనం సృష్టించిన మనము మన టీం ఎప్పుడు కూడా ఇదే విధంగా మనం ఇంకా మున్ముందు కూడా మంచి విజయాలు తీసుకుంటూ ముందుకు వెళ్దాం. డెఫినెట్లీ ఇటువంటి సక్సెస్లు మనం ఇంకా చాలా సృష్టిద్దాం. Thank you. ఈ రోజున ఈ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.